హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో తులసి పూజ నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. ప్రతినిత్యము శుక్రవారం రోజున ముఖ్యంగా కార్తీక మాసంలో తులసి పూజ ఏ విధంగా ఆచరించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి దీపం వెలిగించాలి, తులసమ్మకి ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అనే విషయాలను తెలియజేస్తానండి. అలానే తులసి కోట ఏ దిక్కులో ఉంటే చాలా మంచిది, తులసమ్మను ఏ దిక్కులో పెట్టుకుంటే మనకి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అనే పూర్తి విషయాలను షేర్ చేస్తానండి. తులసమ్మకి పూజ చేయడానికి మన ఇంట్లో ఉన్న వస్తువులే సరిపోతాయండి. పసుపు, కుంకుమ, గంధం, ఒత్తులు, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడొచ్చండి దీపారాధన కోసం. హారతి కర్పూరం, అగరవత్తులు, ప్రమిదలు కానీ కుందులు కానీ తీసుకోవచ్చండి. ధూపం వేయడానికి ధూపం స్టిక్స్, అలాగే బియ్యం పిండి ముగ్గు వేయడానికి, అమ్మవారి దగ్గర నీళ్లు వడ్డించడానికి రాగి చెంబులో కొన్ని మంచినీళ్ళు, గంట, హారతి ప్లేటు, అక్షింతలు, పువ్వులు. తులసి మొక్క దగ్గర ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుందండి. తులసి మొక్క పెట్టుకునే ప్లేస్ లేకపోతే బాల్కనీలో స్టాండ్ ఉంటుంది కదండి, తులసి మొక్క పెట్టే దగ్గర ఒక పీటను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద రంగులతో ముగ్గులు వేసుకుంటే బాగుంటుంది. అమ్మవారి పాదాలు, శంకుచక్ర నామాలు, అష్టదళ పద్మం వేసుకుంటే బాగుంటుందండి. ఆ పీటని అమ్మవారి ఎదురుగా పెట్టుకోవచ్చు. లేదంటే తులసి మొక్కని పెట్టుకునే ప్లేస్ ఉంటే చక్కగా నీళ్లు చల్లి పద్మ ముగ్గు వేసుకోవచ్చండి. తులసమ్మకి పూజ చేయడానికంటే ముందు తులసి కోటలో ఏమైనా పువ్వులు, ఆకులు ఉంటే తీసేయాలండి. ఆ తర్వాత తులసి కోటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండి కుంకుమతో ఈ విధంగా బొట్టు పెట్టుకోవాలి. తులసి కోటని అందంగా అలంకరించుకోవాలండి. నేనైతే నార్మల్ కుండీలో వేశాను కాబట్టి ఇక్కడ కళ్యాణం బొట్టు పెట్టుకున్నానండి. ఈ విధంగా కళ్యాణం బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. నేను కుంకుమలో కొద్దిగా నీళ్లు కలిపి ఈ విధంగా పెట్టాను. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. పీట మీద కూడా బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. అలానే తులసమ్మ ముందు కూడా అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి బియ్యం పిండితో. తులసమ్మ దగ్గర మట్టి ప్రమిదలైన దీపారాధన చేయవచ్చండి, కుందులైనా దీపారాధన చేయవచ్చు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ప్రతి నిత్యం కూడా తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిదండి. పిండి దీపాలు వెలిగించినా చాలా మంచిది. రెండు కానీ మూడు కానీ ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసుకోవచ్చండి. ముందుగా తులసమ్మకి నీళ్లను వడ్డించాలి. ఆ తర్వాత ఓం శ్రీ తులసీదేవి అయిన మహా అనుకుంటూ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు కొద్ది కొద్దిగా సమర్పించాలండి. ఎక్కువ ఎక్కువగా కుండీలో వేయకూడదు. ఒక ఆకు పెట్టుకొని ఆకు మీద వేసుకోవచ్చు. తులసీమాత అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో పూజ చేసుకోవచ్చండి. లేదంటే ఓం శ్రీ తులసీదేవి అయిన మహా అనుకుంటూ కూడా ఒక్కొక్క పువ్వు సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చండి. కార్తీక మాసంలో తులసీమాత పూజ చేస్తే కోటి రెట్ల ఫలితం లభిస్తుందండి. కార్తీక మాసం నెల రోజులు కూడా తులసీమాతకి పూజ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మూడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేశాను, రెండు పిండి ప్రమిదల్లో దీపారాధన చేశానండి.
దీపారాధన కోసం నువ్వుల నూనె వాడచ్చు, ఆవు నెయ్యి అయినా వాడొచ్చండి. దీపారాధన ఏకాహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. ఓం శ్రీ తులసిదేవి అయిన మహా వస్త్రం సమర్పయామి అనుకుంటూ దూది వస్త్రం సమర్పించాలండి. నేను ఇక్కడ దూది వస్త్రాన్ని సమర్పించాను, మీకు కనిపిస్తుందా? దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. నిత్యం తులసిమాత పూజ చేసేవాళ్ళు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయొచ్చు. ఎప్పుడైనా ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారం కానీ కార్తీక మాసంలో కానీ తులసమ్మ పూజ చేసేటప్పుడు తొమ్మిది ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయండి. ఇలా ఆవు నెయ్యితో తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేయడం వలన అఖండ సౌభాగ్యం మనకు లభిస్తుందండి. కార్తీక మాసంలో ఈ విధంగా తులసమ్మ దగ్గర జలదీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. జలదీపాలు అంటే ఒక బేషన్ తీసుకున్నాను నేను. దాని ఆ బేషన్ కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టాను. ఇది నదిగా భావించి జలదీపాలను వెలిగిస్తున్నానండి. నీళ్ళను ఈ విధంగా సిద్ధంగా ఉంచుకున్నానండి. ముందుగా ఈ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వేసి పువ్వులు కూడా వేయాలి. ఆ తర్వాత దీపారాధన వెలిగించాలండి. నేను తామర ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తున్నానండి. ఇత్తడి ప్లేట్ మీద కానీ, స్టీల్ ప్లేట్ మీద కానీ, లేదా నిమ్మకాయ తొక్క మీద కానీ, కొబ్బరి చిప్పలో కానీ జలదీపాలను వెలిగించుకోవచ్చు. తామరాకు కానీ చిక్కుడాకుల మీద కానీ వెలిగించుకోవచ్చు. అలానే మందారం ఆకు మీద కూడా వెలిగించుకోవచ్చండి. లేదంటే వామాకు మీద కూడా వెలిగించుకోవచ్చు. వామాకు కూడా నీటిలో మంచిగా తేలుతూ ఉంటుంది. ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు కూడా జలదీపాలను వెలిగిస్తే చాలా మంచిది. కార్తీక సోమవారం రోజున కానీ, కోటి సోమవారం రోజున కానీ, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. ఇలా వెలిగించుకొని సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లికి దండం పెట్టుకుంటే మనం నదిలో వెలిగించినంత పుణ్యం లభిస్తుందండి. ప్రతినిత్యం స్త్రీలు తులసమ్మకి పూజ చేస్తే సౌభాగ్యం నిండుగా ఉంటుందండి. తులసమ్మని తూర్పు ముఖంగా పెట్టుకుంటే చాలా మంచిది. తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ పెట్టుకోవచ్చండి. తులసమ్మని ఉత్తరముఖంగా పెట్టుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తులసమ్మని ఏ దిక్కులైనా పెట్టుకోవచ్చండి. తూర్పు దిక్కున పెట్టుకుంటే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. పడమర దిక్కుగా పెట్టుకుంటే పిల్లలకి జ్ఞానం ఎక్కువగా ఉంటుందండి, జ్ఞానం కలుగుతుంది. ఉత్తరం దిక్కున పెట్టుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. దక్షిణం దిక్కుగా పెట్టుకుంటే మోక్షం కలుగుతుంది. సింహద్వారం బట్టి కూడా తులసమ్మను పెట్టుకోవాలండి. సింహద్వారం తూర్పు ముఖంగా ఉంటే పడమర వైపు తులసి తులసి మొక్కను పెట్టుకోవాలండి. అంటే ఆపోజిట్ సైడ్ పెట్టుకోవాలి. అంటే తూర్పు గుమ్మంలోంచి చూస్తుంటే తులసమ్మ కనపడేలా ఉండాలి. ఇక్కడ నేను తులసమ్మకి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. బెల్లం ముక్క కానీ, పులిహార కానీ, లేదంటే వడపప్పు కానీ ప్రసాదంగా సమర్పించవచ్చు. ఏదైనా పండైనా పెట్టొచ్చండి. తులసమ్మని తూర్పు ముఖంగా ఉత్తరముఖంగా పెట్టుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి.
మనం ఈ విధంగా బాల్కనీలో తులసి మొక్కను పెట్టుకుంటాం కదండి, అక్కడ బట్టలు ఆరేస్తాం కదా, ఆ బట్టల నుంచి వచ్చే నీరు తులసమ్మ మీద పడకుండా జాగ్రత్త జాగ్రత్త తీసుకోవాలి. అలానే మనం దీపం పెడతాం కదండి తులసమ్మ దగ్గర, తులసి కోటకి కనీసం రెండు అడుగుల దూరం ఉంచుకోవాలి. ఎందుకంటే తులసి తులసి కోటకి ఆ వెలుగు తగలకుండా ఉండాలండి. తులసి ఆకులకు కూడా తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తులసి మొక్క మనం పూజించే తులసి మొక్క నుంచి ఎప్పుడూ కూడా తులసి దళాలను తెంపకూడదండి. వేరే తులసి మొక్క నుంచి తెంపుకోవచ్చు. మనం పూజ చేసుకోవడానికి వాడతాం కదండి వెంకటేశ్వర స్వామికి కానీ అలా, అలాంటప్పుడు ఈ మనం పూజ చేసుకున్న తులసి మొక్క నుంచి ఎప్పుడూ కూడా తెంపకూడదు. మనం స్నానం చేయకుండా తులసి మొక్కని తాకూడదండి. మిగతా మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు తులసి మొక్కకు కూడా పోయాలి అనుకోకూడదు. మనం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకి నీళ్లు పోయొచ్చండి. తులసీమాతను పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుందండి. తులసీమాత చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. వేర్లలో గంగా, యమున, సింధు, కావేరి నదులు ఉంటాయి. తులసి చెట్టు మధ్యలో సకల దేవతలు కొలువై ఉంటారండి. ఆకుల్లో సకల వేదాలు, శాస్త్రాలు ఉంటాయి. తులసిమాత దగ్గర పూజ చేసిన తర్వాతే మనం నిత్య పూజ చేసుకోవాలి. ముందు తులసిమాత దగ్గర పూజ చేసిన తర్వాత ద్వార పూజ చేసుకొని నిత్య పూజ చేసుకోవాలండి. ముందు తులసి పూజ ఎందుకు చేయాలంటే సీతారాములు, లక్ష్మీనారాయణులు, భార్యాభర్తలు ఇలా ముందు ఆడవారి పేరే ఉంటుందండి. అమ్మవారు అయ్యవారు అంటాము. అందుకనే ముందు అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత ద్వార పూజ చేసుకొని నిత్య పూజ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతికి పూజ చేసుకుంటాం కదండి. ఒక తమలపాకులో పసుపు గణపతిని చేస్తాం కదా, ఆ గణపతిని ఎప్పుడూ కూడా తులసి కోటలో పెట్టుకోకూడదండి. శివలింగం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. శివలింగం పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. తులసమ్మకి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నాక అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. తులసి కోట దగ్గర ప్రదక్షిణ చేయడానికి వీలుంటే ప్రదక్షిణ చేసినా చాలా మంచిదండి. మూడు కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి తులసీమాత పూజను ఏ విధంగా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.